Friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి శ్రీ శ్రీ ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నిర్వహిస్తున్నటువంటి అఖిల భారత ఒంగోలు జాతి బండలాగుడు పోటీలను మరి ఈరోజు నాలుగు పళ్ళ విభాగం పోటీలను అయితే ఇక్కడ ఉత్తనూరులో నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ యొక్క ఉత్తనూరు నాలుగు పళ్ళ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత ఇది. మరి వీరు వచ్చేసి మధ్యలబండ గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లాకు చెందినటువంటి ఓనర్ పేరు ఏం పేరు?
కొండన్న.
కొండన్న.
బాబర్బాయ్ కొండన్న.
మరి ఈ యొక్క జత వచ్చేసి మరి నాలుగు పళ్ళ విభాగంలో మరి ఈ రోజే మొట్టమొదటిసారిగా అయితే పాల్గొంటున్నాయంట. మరి ఏమైనా రెండు పళ్ళలో ఏమైనా ఆడినాయా ఎప్పుడన్నా?
ఏం మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ సేలం నుంచి.
ఎప్పటి నుండి ఉన్నాయి మీ దగ్గర ఇవి?
ఒక ఆరు నెలల.
ఆరు నెలలు అంటే రెండు జత కొన్నారా?
అది మా ఇంటిది, ఇది ఇది కొన్నాం సేలంలో.
ఇది కొన్నారు, అది ఇంటిదే ఆవుది. ఇది ఎంత కొన్నారు?
ఇది ఎనభై కొన్నాం.
ఎనభై వేలు. ఓకే, అయితే కొన్నాక ఆరు నెలలు అయిందా? ఇదే మొదటి పందెం. మరి బేటాలు ఎట్లా ఉంది వీటి పర్ఫార్మెన్స్?
బాగానే ఉన్నాయి, బయటలో బాగున్నాయి.
ఎన్ని బార్లు వస్తాయి బేటాలో?
పదహైదు నిమిషాలు పద్దెనిమిది బార్లు వేస్తుంది.
పదిహేను నిమిషాలు పద్దెనిమిది బార్లు వస్తాయి. ఫ్రెండ్స్, మరి చూద్దాం. మరి మొట్టమొదటిసారిగా అయితే ఈరోజు నాలుగు పళ్ళ విభాగంలో పాల్గొంటున్నాయి. మరి మధ్యలబండ గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లాకు చెందినటువంటి బాపన్పల్లి బాపన్బై కొండన్న గారు.
బాబర్బాయ్ కొండన్న. బాపన్బాయ్ కొండన్న.
చూద్దాం ఫ్రెండ్స్, మరి ఈరోజు ఈ జత మరి ఏ బహుమతిని సాధిస్తాయో. ఓకే, thank you. మరి.